ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో బాబా గారు మనతో ఏం చెబుతున్నారో తెలుసుకుందామండి. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను చేసిన తప్పేంటి బాబా అని బాధపడుతున్నావా తల్లి? అయితే నేను ఒక శుభవార్త తీసుకొచ్చాను, శ్రద్ధగా విను. ఈ క్షణమే అన్ని కష్టాలు బాధలు తీరిపోతాయి తల్లి అని బాబాగారు ఒక గొప్ప సందేశం అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులో అర్థం ఏంటి అనేది మనము బాబాగారి మాటల్లోనే విందామండి. బిడ్డ, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను చేసిన తప్పేంటి బాబా అని బాధపడుతున్నావా తల్లి? అయితే నేను నీ కోసము ఒక గొప్ప శుభవార్తనైతే తీసుకొచ్చానమ్మా. ఆ శుభవార్త ఏంటో నువ్వు విన్నావంటే ఎగిరి గంతులేస్తావు తల్లి. శ్రద్ధగా నేను తీసుకువచ్చిన శుభవార్తని విను తల్లి. ఈ క్షణమే నీకున్న అన్ని కష్టాలు బాధలు తొలగిపోయి నువ్వు సంతోషంగా ఉంటావు. అయితే బిడ్డ, నువ్వు నన్ను అడుగుతున్నావు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను చేసిన తప్పేంటి బాబా అని. నీకు తెలియదా తల్లి, నీకే ఎందుకు ఇలా జరుగుతుందో? తల్లి, నువ్వు బాధపడుతున్నావు, నువ్వు చాలా బాధల్లో ఉన్నావు, ఆలోచనలో ఉన్నావు, దిగులుతో ఉన్నావు. అందుకే నేను నీ కోసం ఏమి చేసినా కానీ అవి నీకు కనిపించట్లేదు. నీకున్న బాధల ముందు, నీకున్న సమస్యల ముందు నేను చేసే ప్రతి మంచి కూడా దిగదులుపుగానే కనిపిస్తుంది తల్లి. తల్లి, ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. నువ్వు అసలు ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు అతిగా ఆలోచిస్తున్నావు? తల్లి, నీ వెనక నేను ప్రతి క్షణము ఉంటూనే ఉన్నాను, నిన్ను కాపాడుకుంటూనే వస్తున్నాను. నీ అతి ఆలోచనలతో నేను నీ కోసం ఏమీ చెయ్యలేదు అని నువ్వు బాధపడుతున్నావు. నీకే ఇలా జరగట్లేదు తల్లి, నువ్వే అలా ఆలోచించుకుంటున్నావు తల్లి. కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. అవి వాళ్ళ కర్మను బట్టి ఉంటాయి తల్లి. వాటి నుండి నువ్వు ధైర్యంగా ఎదుర్కొని ముందడుగు వేస్తేనే కదా అమ్మా నీకంటూ కొన్ని మంచి రోజులు వస్తాయి తల్లి. నువ్వు చేసే ప్రయత్నము చేసి ఫలితం అనేది ఈ బాబా మీద వదిలిపెట్టాలి. కానీ నువ్వు ఏది చెయ్యకుండా ఒక మూల కూర్చొని నీకు వచ్చిన కష్టాలను తలుచుకుంటూ బాబా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటూ ఉంటే నేను మాత్రం ఏమి చేయగలను తల్లి? నువ్వు ప్రయత్నిస్తేనే కదా నేను ఫలితం ఇస్తాను. నువ్వు ఏమి ప్రయత్నించకుండా నీ అంతట నువ్వు నీకొచ్చిన కష్టాలని తలుచుకుంటూ బాధపడుతూ ఒక మూల కూర్చుంటే నేను మాత్రం ఏమి చేయగలను తల్లి? నేను ఇచ్చే సూచనలు ఏవి కూడా నువ్వు పాటించడం లేదమ్మా. అమ్మా, నీకు కష్టం వచ్చింది, ధైర్యంతో ముందడుగు వేయి. ఈ బాబా మీద వదిలిపెట్టు నీ కష్టాన్ని. చెప్పుకో తల్లి, నాకు మనసు విప్పి నా పాదాల చెంత నువ్వు అన్నీ కూడా నీ కష్టాలని నా పాదాల చెంత వదిలివేయి తల్లి. బాబా, నాకు ఈ కష్టం వచ్చింది తండ్రి, నువ్వే నన్ను కాపాడాలి అని ఒక్కసారి నువ్వు నాతో చెప్పితే ఆ కష్టం యొక్క బాధ్యత అన్నీ కూడా నేనే వహిస్తానమ్మా. సర్వదా నేను నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. కానీ నువ్వు చేయవలసిన పనులైతే నువ్వు చెయ్యాలి కదా. నువ్వు ఏదీ చేయకుండా బాబా నాకు ఈ కష్టం వచ్చింది తండ్రి అని నాతో చెబితే మాత్రం నేను ఎంతవరకు అయితే ప్రయత్నం చేయగలను తల్లి? ఫస్ట్ నీకు వచ్చిన కష్టం ఏంటి, ఆ కష్టం నుండి ఎలా బయటపడాలి, అసలు ఆ కష్టం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దీని నుండి నేను ఎలా బయట పడగలను అనే ఆలోచనలు, ప్రయత్నాలు నువ్వు చేస్తే వాటికి సరైన సమాధానము, సరైన ఫలితము నేను ఇస్తాను తల్లి. నువ్వు ఏది చేయాలి అనుకుంటున్నావో అది చెయ్యి తల్లి. నువ్వు ఎలా ఉండాలి అనుకుంటున్నావో అలా ఉండు తల్లి. నీకు ఏది మంచిదో ఏది చెడుదో ఈ బాబాకి బాగా తెలుసు కదమ్మా. నిన్ను సర్వదా నేను కాపాడుతూ ఉంటాను. ముందు నువ్వు చేయవలసినది ఏమిటి అంటే అతిగా ఆలోచించడం మానేయి తల్లి. నీకొచ్చిన కష్టము దాని నుండి ఎలా బయటపడాలి, బాబా నాకు ఒక మార్గం చూపించు, నేను కష్టపడతాను, ఈ కష్టం నుంచి నేను బయట రావాలి అనుకుంటున్నాను అని నువ్వు నాతో చెప్పుకో తల్లి. నీ కష్టాన్ని నేను తీరుస్తాను. నీ మనసులో ఏ బాధలు ఉన్నా సరే నాతో పంచుకోవమ్మా, నేను ఆ కష్టాలన్నీ కూడా తీరుస్తాను. ఈ క్షణం నుంచి నీకున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా ఈ బాబాతో పంచుకో తల్లి. సర్వదా నేను ఆ కష్టాల నుండి నేను నిన్ను కాపాడుతాను. ఇక నుండి అన్నీ కూడా నీకు మంచి రోజులే తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించొద్దు. నువ్వు చేయవలసినదైతే నువ్వు చెయ్యి. నీ వంతు ప్రయత్నం నువ్వు చేస్తే నా వంతు ఫలితం నేను ఇస్తాను తల్లి. నన్ను నమ్ముకున్న నా పిల్లలకి ఎప్పుడు కూడా ఈ బాబా తోడుగా ఉండి కాపాడతాడు. ఈ క్షణం నుంచే నువ్వు అనుకున్న పనులని మొదలుపెట్టి నీ చెడు ఆలోచనలను, అతి ఆలోచనలను అన్నింటిని కూడా వదిలేసి జీవితంలో ముందుకు ఎలా వెళ్ళాలి, బాబా నేను మంచి మార్గంలో వెళ్ళాలి, నాకు ఒక మంచి మార్గం చూపించు బాబా అని నన్ను అడుగు తల్లి. నువ్వు నన్ను అడిగిన వెంటనే నీకు ఒక మంచి మార్గము చూపించి నువ్వు ఒక మంచి దారిలో నడిపించే మార్గాన్ని నేను చూపిస్తాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, దుఃఖాలు, బాధలు, ఏడుపులు ఇవన్నీ ఇంకా చాలు తల్లి. ఇంతటితో వదిలేసి ఇక నువ్వు జీవితంలో ముందుకు కొనసాగడానికి ప్రయత్నించు. నా వంతు ప్రయత్నం నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను తల్లి. నీకు జీవితంలో ఈ క్షణం నుంచే అన్నీ కూడా మంచి జరగాలి. నువ్వు కోరుకున్నవన్నీ నీకు వచ్చి చేరేలా నేను చేస్తాను తల్లి. నువ్వు జీవితంలో ఇంతవరకు ఏం జరిగింది, ఎలా జరిగింది అంతా వదిలేసి ఇక ముందు ఏమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే నేను సంతోషంగా ఉంటాను, ఏది చేస్తే ఈ సమస్యల నుండి నేను బయటపడతాను, ఇవన్నీ కూడా ఆలోచించి ప్రయత్నించి ఒక ప్రయత్నాన్ని అయితే మొదలుపెట్టు తల్లి. జీవితంలో నువ్వు సంతోషంగా ముందుకు వెళ్ళడానికి నువ్వు ఏదైతే చేస్తావో అది అంతా కూడా ఈ బాబా నీకు వెనక ఉండి నడిపిస్తాడు తల్లి. నేను సదా నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. ఈ క్షణం నుంచే నీలో, నీ జీవితంలో మార్పు అనేది మొదలవుతుంది తల్లి. నువ్వు జరిగిపోయిన దాని గురించి ఆలోచించడం మానేసేయమ్మా. నువ్వు నా కోసం చేయవలసింది, నేను నిన్ను బాబాగా, నా బిడ్డగా నేను నిన్ను అడుగుతున్నది ఇదేనమ్మా. నా బిడ్డలు ఎప్పుడు కూడా మంచి మార్గంలో నడవాలి, నా బిడ్డలకి కష్టాలు ఏవి రాకుండా సంతోషంగా ఉండాలి అనేది నేను కోరుకుండేది. కానీ వాళ్ళ కర్మ ఫలితం అనేది ఉంటుంది కదా, ఆ కర్మ ఫలితాన్ని తగ్గిస్తూ వాళ్ళని కాపాడుకుంటూ జీవితంలో ముందుకు వెళ్ళేలా చేస్తున్నాను తల్లి. నా అనుగ్రహం లేనిదే మీరు జీవితాన్ని ఇలా కొనసాగిస్తున్నారా తల్లి? మళ్ళీ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది బాబా అని అడుగుతున్నావు. ఇక మీద నువ్వు ఇంతవరకు జరిగింది అన్నీ కూడా వదిలేసి తల్లి, ఇక ముందు ఎలా ఉండాలి అనేది ఆలోచించు. నా బిడ్డకి ఏది ఇస్తే మంచిదో అది నేను ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇస్తాను తల్లి. నన్ను నమ్ముకున్న నా బిడ్డలని నేను ఎప్పుడు కూడా వదిలిపెట్టను తల్లి. సర్వదా నేను కాపాడుకుంటూనే ఉంటాను. నీకు ఏ చింత అవసరం లేదు, ఏ బాధ అవసరం లేదు. జీవితంలో సంతోషంగా ముందుకు వెళ్ళడానికి నువ్వు కృషి చేయి తల్లి. నా వంతు ఫలితమైతే నేను ఇస్తాను, నీ వంతు ప్రయత్నమైతే నువ్వు చెయ్యి తల్లి. నీ బాబాగా నేను చెప్పేది ఇదేనమ్మా. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.